వీడు నా ఎందు మాతృత్వాన్ని కోరి కోరి నమస్కరించి బయలుదేరుతున్నాడు అందుకే మీరు కొందరి కొందరి విషయంలో గమ్మత్తు చూడండి వాళ్ళు పడిపోయేటప్పుడు అదే భగవద్ అనుగ్రహం కలగడం అంటే పడిపోవడం పడిపోతారు అంటే ప్రమాదం జరిగిపోయింది భూమి మీద పడిపోతారు కానీ మరణం సంభవించదు చిన్న దెబ్బతో తప్పకుంటారు ఎక్కడంటే భూమి ఎందు మాతృత్వం ప్రచోదనమై రక్షణ జరుగుతుంది భూమి నుంచి వచ్చింది జీర్ణం అవుతుంది అన్ని సక్రమంగా జరుగుతాయి అందుకని ఆవిడలో అమ్మని చూసి కాలు కింద పెట్టేటప్పుడు అమ్మ తప్పక నీ మీద కాలు పెడుతున్నాను ఒక పసిబిడ్డడు అమ్మ గుండెల మీద కాలు పెట్టి తంటే అమ్మ క్షమించినట్టు నాకు తప్పక కాలు పెడుతున్నాను కాబట్టి మా నన్ను క్షమించు అని మనస్ఫూర్తి ఒక నమస్కారం చేసి మీ కాలు పెట్టారనుకోండి కుడికాలు పొంగిపోతుంది భూదేవి మిమ్మల్ని మీ కుటుంబాన్ని రక్షిస్తుంది సముద్రవస దేవి పర్వత మండలే विष्णुपत्नी नमक